కిమ్స్ శిఖర హాస్పిటల్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా వాగ్దానం జరిగింది. నటి శివానితో పాటు హాస్పిటల్ మేనేజ్మెంట్ సిబ్బంది పాల్గొని గుండె సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఒత్తిడితో కూడిన జీవన శైలిలో గుండె జబ్బులు వయసుతో సంబంధం లేకుండా వస్తున్నాయని కిమ్స్ శిఖర hospital cardiac sciences doctor Haritha తెలిపారు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వాగ్దానం నిర్వహించారు. చిన్న పరీక్షలతో ముందుగానే గుండె సమస్యల్ని గుర్తించడం వలన ప్రాణాపాయం నుండి బయటపడవచ్చని తెలిపారు.
చిన్నపిల్లలా కనపడతారు, పైకి చూపించండి ఇంకా.
మేము చెప్పేది ఏంటి అంటే అండి, సరే ఇవన్నీ చెప్పాము, ఎలా ప్రివెంట్ చేయాలి అనేది అడిగారు. సో ఎలా ప్రివెంట్ చేయాలి అంటే, ఎలా మనం ప్రివెన్షన్ ఆస్పెక్ట్లోకి వెళ్ళాము, ఎలా ప్రివెంట్ చేయాలి అంటే ముఖ్యంగా నాలుగే నాలుగు పాయింట్స్ అండి. మోస్ట్ ఇంపార్టెంట్ మన డైట్. రోజు మనం తినే పదార్థాలు ఎలాంటివి తింటున్నాము, వీటిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, ఎక్కువ సాల్ట్ షుగరు ఉండే కంటెంట్ ఉన్న ఫుడ్ కానీ మనం తినకూడదు. రెండవది exercise. Daily exercise at least for thirty minutes. ఈ మధ్య చూస్తే ఈ వాచ్ పెట్టుకొని పదకొండు వందల స్టెప్స్, పదిహేను వందల స్టెప్స్ ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, చెయ్యాలి. కానీ అగ్రెసివ్గా చేయకూడదు ఏది చేసినా కూడా. ఈవెన్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అయినా సరే అగ్రెసివ్ ఫిజికల్ ఎక్సర్సైజ్, ఎక్కువ ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయటం ప్రాపర్ కాదు. ఇలాంటి వాటి గురించి కూడా మనకు అవగాహన ఉండాలి. Third thing, very good quality sleep. Quality sleep అంటే అందరం పడుకుంటాం, నిద్రపోతాం, కానీ ఆ డెల్టా వేవ్స్ ఉండే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి క్వాలిటీ స్లీప్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఫోర్త్ పాయింట్, స్ట్రెస్ లేకుండా ఉండటం. మన పనిలో అందరికీ ఒత్తిడి ఉంది, కానీ ఆ ఒత్తిడిని మన బాడీ ఎంత తీసుకుంటుంది అనేది ఇంపార్టెంట్. ఆ ఒత్తిడి తీసుకోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? యోగా, మెడిటేషను ఇట్లాంటివి చేయటం వల్ల మనం హార్ట్ డిసీజెస్ ఖచ్చితంగా ప్రివెంట్ చేయగలం. ప్రతిదీ మన చేతిలోనే ఉంది, కానీ మనం చేయడం లేదు. సో మనం ఇది చేస్తే కనుక చాలా వరకు హార్ట్ డిసీజెస్ ప్రివెంట్ చేయగలుగుతాం.
ముఖ్య ముఖ్యంగా ఇంకొకటి ఇందాక అడిగిన క్వశ్చన్ ఇంకొకటి ఏంటి అంటే హార్ట్ అటాక్ వార్నింగ్ సైన్స్ కనిపిస్తే మేమేం చేయాలి అని. సో వార్నింగ్ సైన్స్ ఏమిటి అంటే ఎడం చేయి భుజం నొప్పిగా అందరూ అనుకునేది ఏంటి, ఛాతీ మధ్య భాగంలో బాగా పెయిన్ వస్తే అదే హార్ట్ అటాక్ అనుకుంటారు. కాదు. వార్నింగ్ బెల్స్ ఏంటి? సింపుల్ వార్నింగ్ బెల్స్ ఉంటాయి కొన్ని. ఏంటి? Only left arm pain, only దవడల నొప్పులు. దవడల నొప్పులు వస్తే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తారు, కాదు. ఓన్లీ దవడల నొప్పులు రావచ్చు, గొంతులో నొప్పి రావచ్చు, ఈవెన్ చెవి కింద భాగంలో నొప్పి రావచ్చు, పై పొట్టలో నొప్పి, గ్యాస్ నొప్పి గ్యాస్ నొప్పి ఇది కామన్గా మనం వింటాము. ఈవెన్ డాక్టర్స్ కూడా మిస్లీడ్ అవుతారు దీనికి. సో ఆ గ్యాస్ నొప్పి కానీ ఇలాంటి వార్నింగ్ సైన్స్ ఉన్న టైంలోనే మనం ఈసీజీ తీయించుకోవాలి. ఈసీజీలో హండ్రెడ్ పర్సెంట్ మనం డిసీజ్ ఎక్స్క్లూడ్ చేయగలమా అంటే కాదు, కాకపోతే పికప్ చేయగలుగుతాం. మనం మిస్ అవ్వకుండా అట్లీస్ట్ పికప్ చేయగలుగుతాం. రెండు ఈసీజీలు తీస్తే వాటిట్లో కూడా ప్రాబ్లం లేదు అనుకుంటే కొన్ని బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, అవి కూడా చూసుకొని మనకు తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళి చెకప్ చేయించుకోవటం అనేది వెరీ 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 ఇంపార్టెంట్. అలాగే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ప్రైమరీ యాంజియోప్లాస్టీ అని ఉంటుంది. అది మనం within one hour to three hours మధ్యలో చేస్తేనే దానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. టైం గడిచే కొద్దీ మజిల్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రీచ్ అయితే ఏ డాక్టర్ చేయగలిగింది ఏమీ ఉండదు. హార్ట్ మజిల్ అనేది మళ్ళీ మళ్ళీ రీజనరేట్ అవ్వదు. పేషెంట్స్ వచ్చి అడుగుతూ ఉంటారు, మీరు చాలా గొప్ప హాస్పిటల్ కదా, చనిపోబోయే మొత్తం మజిల్ అంతా డ్యామేజ్ అయిపోయిన తర్వాత వచ్చి మీ గొప్ప హాస్పిటల్, మీ దగ్గర ఇంత మెషినరీ ఉందన్నారు, మనిషిని కాపాడలేరా అంటారు. కానీ ఏ ఎటువంటి వాళ్ళకైనా సరే అది అసాధ్యం. గుండె మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము. సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బౌండ్లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు. సో అదర్ థింగ్స్ ఏమిటి అంటే మనకి ఈవెన్ ఈ హార్ట్ స్ట్రోక్ ఒక ఒక పక్కన ఉంటే హార్ట్ ఫెయిల్యూర్ అనేది ఇంకొకటి. హార్ట్ ఫెయిల్యూర్ అంటే గుండె వీక్ అయిపోవటం. దానికి సంబంధించిన మందులు కానీ దానికి సంబంధించిన జాగ్రత్తలు కానీ తీసుకుంటే హార్ట్ ఫెయిల్యూర్ నుంచి కూడా చాలా వరకు రికవర్ అవ్వచ్చు. ఇప్పుడు చాలా కొత్త రకాల మందులు వచ్చినాయి, కొత్త రకాల ట్రీట్మెంట్లు వచ్చినాయి. వాటితో ఇంతకు ముందు పంపింగ్ థర్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా సిక్స్టీ పర్సెంట్కి వస్తున్నారు. అందరూ వస్తున్నారని నేను చెప్పట్లేదు, కాకపోతే ఇలాంటి ట్రీట్మెంట్స్ వచ్చాక వెరీ గుడ్ రికవరీ ఉంటుంది. ఇంకా హార్ట్ ఫెయిల్ అయిపోయింది, మేము ఇంక పనికి రాదు, మేము ట్రీట్మెంట్ తీసుకోకూడదు, ఇలాంటి అపోహలు పనికిరావు.
సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ని వరల్డ్ హార్ట్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. కాకుంటే ఇక్కడ మనం ముందు గమనించాల్సింది ఏంటంటే మన క్లోజ్ రిలేటివ్స్ మనం ఫ్రీక్వెంట్గా వింటాం, నిన్నటిదాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యారు అని. కానీ ఎనభై శాతం ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ని ప్రివెంట్ చేయొచ్చు. సో చిన్న చిన్న జాగ్రత్తల్ని మనం పట్టించుకుంటే మనం సడన్ డెత్ని మనం ఆపొచ్చు అన్న ఉద్దేశంతో జనాలందరికీ ఈ మెసేజ్ రీచ్ అవ్వడం కోసం ఈ వరల్డ్ హార్ట్ డేని మనం ఉపయోగించుకొని అవేర్నెస్ పెంచడం కోసం గవర్నమెంట్ని మళ్ళా ఒకసారి గుండెకి సంబంధించినటువంటి జబ్బుల్ని ఆపడానికి కావాల్సిన పాలసీస్ని తయారు చేయడం కోసం మనం ఈ వరల్డ్ హార్ట్ డేని వరల్డ్ వైడ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు జబ్బును ఎర్లీగా రికగ్నైజ్ చేయడం, ఎర్లీగా హాస్పిటల్ని రీచ్ అవ్వడం, అసలు జబ్బు రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు ఈ మెసేజ్ అందరికీ రీచ్ అయ్యేటట్టు మనం ఈ ఫ్లాష్ మాబ్ కానీ, వాకథాన్ కానీ, ఈ ఈవెంట్ని కానీ మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది.
హాయ్, హలో గుంటూరు నగర ప్రజలకు
అందరికీ హాయ్, హలో గుంటూరు నగర ప్రజలందరికీ thank you so much నన్ను ఇక్కడ పిలిచినందుకు. ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది. It's very warm welcome, hearty welcome, lovely crowd, lovely vibe. World Heart Day గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు, ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కిమ్స్ అండ్ భరత మీడియా మెంబర్స్ కూడా thank you so so much. Looking forward to meet you all. Thank you.
Thank you అండి, thank you very much. Definitely KIMS Shikhara మీకు ఇంత ఆప్యాయత చూపించినందుకు మీరు మళ్ళీ మళ్ళీ మా దగ్గర రావాలి, మీరు మాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలి, మీరు మంచి సినిమాలు రావాలి, మీరు మంచి స్టార్ అవ్వాలని మా అందరి తరపున మేము భగవంతుడిని కోరుకుంటున్నాం. Thank you. Please give a big clap. Please one more, once more, once more, once more.